రైట్, ఇక్కడ కేజ్రీవాల్ టార్గెట్గా కవిత విచారణ, ఢిల్లీ సీఎంకు ఉచ్చు బిగించేటువంటి దిశగా దర్యాప్తు. కవితపై రోజులంతా అంటే రోజంతా ఈడీ ప్రశ్నల వర్షం, వాంగ్మూలాలు ఆమె ముందు ఉంచినట్టు ముందుంచి ప్రశ్నలు. లిక్కర్ స్కామ్లో మేక శరత్ శరణ్ పాత్రపై ఆరా, ఎనిమిది రోజులు కవిత విచారణ. నిజామాబాద్లో ఈడీ బృందాల దర్యాప్తు, కవితను కలిసినటువంటి కుటుంబీకులు, న్యాయవాది అని చెప్పి ఒక వార్త ఉంది. ఇక్కడ కేజ్రీవాల్ టార్గెట్గా నేను చెప్పిన ఇంతకు మొదలే కవితను అరెస్టు చేయాలని నరేంద్ర మోడీకి లేదు, కవితను అరెస్ట్ చేయాలని చెప్పి నరేంద్ర మోడీకి లేదు. కానీ నరేంద్ర మోడీకి కొరకరాని కొయ్యగా మారింది ఎవరు ఈ దేశంలో అంటే ఢిల్లీ నడిబొడ్డును చేరి హిందీ అనర్గళంగా మాట్లాడి నరేంద్ర మోడీ యొక్క దాగుడు మూతలు, దొంగాటలు, అబద్ధపు మాటలు, దొంగ పాలనను మొత్తాన్ని ఈ దేశ ప్రజలకు వివరించగలిగే సత్తా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ను ఖచ్చితంగా జైల్లో పెట్టి రాజకీయాల నుంచి తప్పించి నేను గెలవాలంటే కంపల్సరీ అరవింద్ను జైల్లో పెట్టాలని చెప్పి నరేంద్ర మోడీ డిసైడ్ అయ్యాడు. ఇన్ని సంవత్సర కాలంగా టైం పెట్టుకుంటూ వచ్చి ఎన్నికల ముందే ఎందుకు అరెస్ట్ చేసిండంటే ప్రజలను డిస్టర్బ్ చేయడం కోసం. మరి కవితను ఎందుకు అరెస్ట్ చేసిండంటే ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ ఆరోపణలు చేయాలంటే ముడుపులు తీసుకున్నాడు. ఆ ముడుపులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే కవిత నుంచి వచ్చినాయి. అంటే కేసీఆర్తో కుమ్మక్కైనటువంటి నరేంద్ర మోడీ కేసీఆర్తోని ఇవాళ లక్ష కోట్ల ప్రాజెక్టు లోపల యాభై వేల కోట్ల మొత్తం కేసీఆర్ కుటుంబం దోసుక తిని ప్రాజెక్టు ఆగమైపోయినా పట్టించుకోని నరేంద్ర మోడీ కేవలం వంద కోట్ల రూపాయలకు కవితను అరెస్ట్ చేసినంటే కారణం టార్గెట్ కవిత కాదు, టార్గెట్ అరవింద్ కేజ్రీవాల్. కాబట్టి ఎన్ని ప్రశ్నలు చేసినా ఏం చేసినా అరవింద్ కేజ్రీవాల్ని చేసినా ఎవరిని చేసినా ఇలాంటి ఎన్ని మోసాలు చేసిన నరేంద్ర మోడీకి ఈ దేశ ప్రజలు గుణపాఠం చెప్తారు. ఇలా మణిపూర్లో ఏం జరిగిందో ఈ దేశ ప్రజలకు తెలుసు, మణిపూర్లో ఏం జరిగింది ఈ దేశ ప్రజలకు తెలుసు, ఈ నరేంద్ర మోడీ వ్యవహారం ఆదాని అంబానీలకు ఎట్లా దోష పెడుతున్నాడో ఈ దేశ ప్రజలకు తెలుసు, కరోనా టైంలో ఎంతమంది చచ్చిపోతే ఎట్లా దొంగ లెక్కలు రాసిండో ఈ దేశ ప్రజలకు తెలుసు, మీడియాను మొత్తము తన తన గుప్పిట్లో ఎట్లా పెట్టుకున్నాడో ఈ దేశ ప్రజలకు తెలుసు, మొత్తం మీద పాలన అస్తవ్యస్తంగా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈ దేశ ప్రజలకు తెలుసు. కాబట్టి నరేంద్ర మోడీని నమ్మే స్థితిలో ఈ దేశ ప్రజలు లేరు అని చెప్పి ఘంటాపదంగా నేను చెప్తా ఉన్నా. ముఖ్యంగా కవిత ఏం చేసినా ఈమెకు కూడా శిక్ష తప్పదు. ఎందుకంటే ఈమెకు శిక్ష వేయవలసిందే, ఈమెకు శిక్ష వేయవలసిందే. ఎందు అరవింద్ కేజ్రీవాల్కి శిక్ష పడాలంటే ఖచ్చితంగా పైసలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? ఏ హోటల్లో కుమ్మ, ఏ హోటల్లో పోయారు, ఏ చాలెట్ చార్టెడ్ ఫ్లైట్లో పోయారు, ఎవరెవరు పోయారు, ఈ రామచంద్ర పిల్ల ఎవడు, బుచ్చిబాబు ఎవడు, అరుణ్ చంద్ర అరుణ్ అరుణ్ చంద్ర పిల్ల ఎవడు, వీళ్ళందరూ ఉన్నారు కదా.
చాలా మంది మాగంటి రాఘవేవాడు, వీళ్ళంతా కవిత మనుషులే కదా, వీళ్ళంతా కవిత మనుషులే కదా. కవిత వీళ్ళందరినీ ముందు చేసిండు, కవితను తప్పిద్దామని ప్రయత్నం చేసిండు, కేసీఆర్ని తప్పిద్దామని ప్రయత్నం చేసిండు. కానీ తప్పలేక అరవింద్ కేజ్రీవాల్ను దెబ్బ కొట్టకపోతే అరవింద్ కేజ్రీవాల్ నరేంద్ర మోడీని దెబ్బ కొడతాడు. ఇవాళ ఇండియా కూటమితోటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈ దేశం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. వీళ్ళు అవినీతి పరులు గారు, ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబ సభ్యులని గ్రహించినటువంటి చాలా మంది ముఖ్యమంత్రులు ఇలా సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి సపోర్ట్ ఇస్తూ మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో ముందుకు పోతా ఉంటే నరేంద్ర మోడీకి డర్కాయించింది. అట్టి పరిస్థితిలో అరవింద్ కేజ్రీవాల్ను దెబ్బతీయాలని తలంచి ఇలా కవితను తప్పనిసరి పరిస్థితుల్లో అరెస్ట్ చేసి తప్ప ఇంకోటి కాదు. ఇలా కవిత జైలుకోక తప్పదు. అరవింద్ కేజ్రీవాల్ను జైల్లోకి పెట్టాలంటే కవిత ఫస్ట్ జైలుకోవాలి. ఇది జరుగుతుంది. టోటల్గా నరేంద్ర మోడీకి, అమిత్ షాకు, కేసీఆర్కు జరిగిన తెలిసి జరిగినటువంటి కార్యక్రమం ఇది. వీళ్ళ మోసాలకు ప్రజల అమాయకులు లేక నటిస్తే, ఏం తెలియనట్టు నటిస్తే, ఎవడో మాటలు చెప్తే మీరు వినొద్దు. ఎవడో అన్యపురం చెప్పినవాడు బీజేపీ మంచిది, సుఖమైంది, నరేంద్ర మోడీ చాలా మంచోడు, ఆయన లేకుంటే దేశమే ఉండదు, ఇవన్నీ అబద్ధాలు చెప్పి రాహుల్ గాంధీ మీద బురద తల్లిస్తే ఇక మీ మీ కర్మ. దేశం మొత్తము పేదరికంలో కూడా సంకనాకిపోతారు అందరు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇది పరిస్థితి. ఇక జైలు నుంచే కేజ్రీవాల్ పాలన చేస్తూ ఉన్నాం. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఉపయోగించుకొని ఖచ్చితంగా ప్రజలకు తాగునీటి వెతలు తీర్చాలని మంత్రి అతిశికి అతిశికి ఆదేశాలు ఇచ్చిండు. ఘటనపై ఈడీ సీరియస్ అయింది. కొనసాగినటువంటి కేజ్రీవాల్ విచారణ ఆరు గంటల పాటు ప్రశ్నలు, నిబంధనల ప్రకారం జైలు నుంచి పాలన కష్టమే. ఇక్కడ సీఎం అరెస్టును లెఫ్టినెంట్ గవర్నరు గృహ నిర్బంధంగా మారిస్తే సమస్యకు పరిష్కారం ఉంటుంది. కేజ్రీ సతీమణి సునీతకు సీఎం పగ్గాలంటూ ఊహాగానాలు కూడా వస్తూ ఉన్నాయి. అట్లా ఇస్తే బాగానే ఉంటుంది. ఏదేమైనా ఎవరికైనా ఇస్తే ఏం చేస్తారో చేయరు నరేంద్ర మోడీ. ఈ వంద కోట్లలో ఏం జరిగింది, ఎట్లా తెచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎట్లా చేసారు? నేనేమంటా అంటే ముఖ్యంగా అవినీతిని అంతం చేయడానికి, లోక్పాల్ బిల్లు పెట్టడానికి, వీళ్ళు కాంగ్రెస్ను గద్దె దించడానికి అన్నా హజారేతో కలిసి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద అల్లరి చేసి నిరాహార దీక్ష చేసి వచ్చినటువంటి అరవింద్ కేజ్రీవాల్ కేసీఆర్ దోస్తాన్ చేసి ఒక పనికిరాని దోస్తాన్ చేసి పాడైపోయినట్టు కేసీఆర్ అయినటువంటి అవినీతి కుటుంబంతో దోస్తాన్ చేసి నిజాయితీ పరుడైనటువంటి అరవింద్ అరవింద్ కేజ్రీవాల్ అవినీతి మరకలాంటి కథమైపోయాడు. నిజంగా ఇది ఒక పాపపు చర్యనే భావించాల్సి వస్తుంది. ఇంతటువంటి డేంజరస్ ఆట ఈ దేశంలో జరుగుతూ ఉంది. సరే, ఏదేమైనా ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ ఇప్పుడు ఉన్నటువంటి కవిత వీళ్ళందరూ జైలుకి అయితే తప్పదు. ఇలా పరిస్థితి అయితే ఘోరంగా ఉంది. ఏదేమైనా ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజల యొక్క చెమటను, పేద ప్రజల యొక్క రక్తాన్ని ఇవాళ అప్పనంగా ఆదాని అంబానీలకు దోసిపెట్టినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో అతిపెద్ద ముద్దాయి. ఈ దేశ పేద ప్రజల యొక్క సంపదను, పేద ప్రజల యొక్క ఆకలిని, పేద ప్రజల యొక్క చావులను, పేద ప్రజల యొక్క దౌర్భాగ్యమైనటువంటి స్థితికి కారకుడైనటువంటి నరేంద్ర మోడీని జైల్లో పెట్టాలి తప్ప వీళ్ళందరినీ కాదు. వంద కోట్లు వంద కోట్లకే వీళ్ళని జైల్లో పెడితే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఏకంగా దోషిపెట్టిన నరేంద్ర మోడీని ఏం చేయాలి? ఇలా లక్షల కోట్ల విలువ కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ చెమసోడ్చి ఈ దేశ ప్రజల యొక్క చెమటేచి కష్టపడి సంపాదించుకున్నటువంటి జాతీయ సంపదలన్నీ ప్రైవేటులకు కట్టబెడుతున్నటువంటి నరేంద్ర మోడీని ఇలా జైల్లో పెట్టాలి తప్ప ఇంకోటి కాదు అని చెప్పి ఇలా ఈ దేశ ప్రజలందరి నిర్ణయానికి వస్తారు. అప్పుడు ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తప్పనిసరి పరిస్థితిలో ఇలా ముప్పై ఒకటిన ఇండియా కూటమి మహా ఇక్కడ మహా ర్యాలీ, ఇక ముప్పై ఒకటిన ఇండియా కూటమి మహా ర్యాలీ చేస్తారు. ఇక్కడ కేజ్రీ అరెస్టుపై సంఘటిత ఉద్యమం రా రామ్లీలా మైదానంలో భారీ సభ ఉంటుంది. మద్యం మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి శరత్ రెడ్డి బీజేపీకి అరవై కోట్లు ఇచ్చి విడుదలయ్యాడు. ఇది పరిస్థితి. శరత్ రెడ్డి అనేతోడు అరవై కోట్లు ఇచ్చి విడుదలయ్యిందంట ఇదే మద్యం కేసులో. కేజ్రీవాల్కు వ్యతిరేకంగా సాక్ష్యం ఇచ్చాడు. ఢిల్లీ మంత్రి గోపాల్ ఆరోపణలు. ఇక్కడ ఆప్ కాంగ్రెస్, ఇక్కడ సిపిఎం సంయుక్త మీడియా సంయుక్త మొత్తం కలిసి సంయుక్త మీడియా సమావేశం పెట్టి ఖచ్చితంగా ఎదురు తిరగాలి, వాస్తవాలు ప్రజలకు చెప్పాలి. జరిగిన విషయం తప్పు చేస్తే అరవింద్ కేజ్రీవాల్ అయినా కవిత అయినా ఎవడైనా శిక్ష అనుభవించవలసిందే. కానీ ఈ దేశాన్ని మొత్తాన్నే దరిద్రపున పెట్టిన ప్రధానమంత్రి, ఉద్యోగాలు లేని ప్రధానమంత్రి, ఈ దేశ ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకుపోని ప్రధానమంత్రి, మణిపూర్ అంటకపోయినా పట్టించుకోని ప్రధానమంత్రి, ఇవాళ కులమతాల మధ్యలో చిచ్చు పెడుతున్న ప్రధానమంత్రి ఇలా ఎట్లా ఉండంగా ఆయనకు శిక్ష పడాలి తప్ప వీళ్ళకేందని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు.